అందరికీ నమస్కారం. నేను మీ కనకదుర్గ. మనందరం కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం. సంతోషంగా ఉంటేనే మనకి ఆ లైఫ్ బాగుంటుంది అనిపిస్తుంది. ఎవరైనా అదే కోరుకుంటారు కదా, అదే కోరుకోవాలి కూడా. కానీ ఆ సంతోషం ఎక్కడో ఉంది, ఎవరి దగ్గరో ఉంది అని అనుకుంటా ఉంటాం. అది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే సంతోషమైన, బాధ అయినా, కష్టమైన, సుఖమైన, good or bad, happiness or sad, ఏదైనా సరే అది మనలోనే ఉంది. మనమే దాన్ని క్రియేట్ చేసుకోవాలి. చిన్నప్పుడు మనకి అమ్మా నాన్న దగ్గర హ్యాపీనెస్, సంతోషం అంటే అక్కడ ఫ్రీనెస్ అదంతా దొరుకుతుంది. తర్వాత మన సిబ్లింగ్స్, తర్వాత మన ఫ్రెండ్స్, తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మన హస్బెండ్, ఫ్యామిలీ మెంబర్స్, నెక్స్ట్ మన చిల్డ్రన్. వీళ్ళ దగ్గర మనకి ప్రియారిటీ ఉందా లేదా, లేదా వాళ్ళ దగ్గర నుంచి మనకి లవ్ అండ్ ఎఫెక్షన్ వస్తుందా లేదా, లేకపోతే హస్బెండ్, కొంతమంది అదృష్టం ఏంటంటే హస్బెండ్ మంచి వాళ్ళు దొరికారనుకోండి, ఆ లైఫ్ అంతా హ్యాపీనెస్సే, నో డౌట్. అదే హస్బెండ్ బై బ్యాడ్ లక్ మనకి సరైన వాళ్ళు దొరకలేదు అనుకోండి, అప్పుడు మీ లైఫ్ చాలా స్ట్రగుల్స్ అని చెప్పుకోవాలి. అప్పుడు కూడా మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. How it possible, ఎలా కుదురుతుంది అది అని మీరు అనుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా సంతోషం అనేది మనం ఎదుటివారి నుంచి రావాలి అనుకున్నంతకాలం మనం హ్యాపీగా ఉండలేం. కొన్నిసార్లు ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా హ్యాపీనెస్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. వస్తే వెల్ అండ్ గుడ్, రాలేదు అంటే దాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఒకటికి రెండు సార్లు మనం ట్రై చేస్తూ ఉంటాం. అంటే అందరూ కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, లేదు మనందరం అందరిలా ఎప్పుడు నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉండాలి అనుకుంటాం. కొన్నిసార్లు ఫినాన్షియల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, కొన్నిసార్లు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్టర్బెన్స్ అయి ఉండొచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే హ్యాపీనెస్ లేనప్పుడు, ముఖ్యంగా లేడీస్ లేదా ఈ రోజుల్లో జెంట్స్ కూడా, ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. మ్యాక్సిమం అంటే hundred and two hundred percent try చేయండి. ఇక అయినా సరే అది అడ్జస్ట్ అవ్వట్లేదు, కుదరట్లేదు అనుకుంటే మాత్రం, ఎప్పుడైనా మనకేదైనా మన బాడీలో ఏదైనా డిసీజ్ వచ్చిందనుకోండి, ఒక షుగర్ వచ్చింది మనకి, మన లెగ్గో హ్యాండో ఏదో ఒకటి ఒక ఇంజూర్ అయ్యి అది పెద్ద పుండులాగా అయిపోయి దాన్ని ఈ హ్యాండ్ కట్ చేయాలి లేదా లెగ్గు కట్ చేయాలి అని అన్నారనుకోండి, ఏం చేస్తాను చెప్పండి? ఇది మన బాడీనే, అయ్యో ఇంత ప్రేమగా ఈ హ్యాండ్ అంటే నాకు ఇష్టం, ఈ లెగ్ అంటే నాకు ఇష్టం, ఈ బాడీలో ఏదైనా ఒక పార్ట్ డ్యామేజ్ అయిందనుకోండి దాన్ని ఆపరేషన్ చేసి తీసేయాలి అంటారు. అప్పుడు ఏం చేస్తాం మనం? మనదే కదా అని అలాగే అట్టు పెట్టుకుంటామా? అలాగే మన బాడీలో మన ఆర్గాన్ కానీ మన బాడీ లెగ్ are hand ఏదైనా సరే అయి ఉండొచ్చు. అప్పుడు ఏమవుతుంది, అది ఇంకా ఇంకా తినేసి మన బాడీ మొత్తం తినేస్తుంది. అంటే అప్పుడు మనమే మిగలం. అలాగే మన లైఫ్లో కూడా మనకు పరిచయం అయ్యే వ్యక్తుల ద్వారా, ఈవెన్ మన ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, హస్బెండ్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా సరే మనకి వాళ్ళ నుంచి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినాయి అన్నప్పుడు you have to go your personal life. నీకు ఒక దారి అనేది నువ్వే వెతుక్కోవాలి. ఎక్కడ దొరుకుతుంది ఫైండ్ అవుట్. మనం దాన్ని ఎంచుకోవాలి, మార్గాన్ని ఎంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏదైనా అవుతుంది, జరగాలి, జరుగుతుంది అని మనం ఎక్స్పెక్ట్ చేసినంత కాలం అది అవ్వనప్పుడు, అది కుదరనప్పుడు, అడ్జస్ట్మెంట్ అనేది జరగనప్పుడు, అండర్స్టాండింగ్ లేనప్పుడు, మిస్అండర్స్టాండింగ్స్ తారాస్థాయికి వెళ్ళినప్పుడు, ఎక్కువగా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువ డివోర్స్ కేసుల్లో వాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్ డే వన్ నుంచి పాపం వాళ్ళు స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. తర్వాత ఈ డిస్టర్బెన్స్లోనే వాళ్ళకి పిల్లలు అంటే చిల్డ్రన్ వన్ ఆర్ టూ ఇంకా ఇలా పిల్లలు ఉంటారు. వాళ్ళని పెంచడానికి మళ్ళీ స్ట్రగుల్. హస్బెండ్ ఒకవేళ కోఆపరేట్ చేసి కనీసం ఫినాన్షియల్గా నన్ను హెల్ప్ చేసేవాడు ఉంటే ఒక కొంతవరకు బెటర్. కానీ అది కూడా లేకుండా వీళ్ళని గాలికి వదిలేస్తే, ఆ డ్రింకింగ్కి ఎడిక్ట్ అయ్యి లేకపోతే ఫ్రెండ్స్కి బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయ్యి వీళ్ళని పట్టించుకోకుండా ఉంటే, ఆ మహిళ మిడిల్ క్లాస్ అయి ఉండి లేదా బిలో మిడిల్ క్లాస్ అయి ఉండి లేదా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఉండుంటే, ఆ అమ్మాయి ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండకపోతే, అమ్మాయి జాబ్ లేకపోతే, ఆర్థికపరమైన ఎలాంటి ఎర్నింగ్స్ ఆ అమ్మాయికి లేకపోతే అమ్మాయి పరిస్థితి ఏంటి చెప్పండి. అలాంటి సందర్భంలో మీరు మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని ఎల్డర్స్తో కూర్చొని డిస్కస్ చేసుకొని అయినా సరే అవ్వలేదు అంటే అక్కడి నుంచి మీరు వెళ్ళిపోవడమే బెటర్. ఇది నేను అదేంటి ఫ్యామిలీస్ని కలపాలి కదా విడదీస్తున్నారు అనేది ఇక్కడ సమస్య కాదు. ఎవరైనా మనకున్నది ఒకటే ఒక లైఫ్. ఈ లైఫ్లో అక్కడ హస్బెండ్ అయి ఉండొచ్చు, రేపొద్దున పిల్లలు పెరిగి పెద్ద అయ్యి పెద్ద పిల్లలైనా అయి ఉండొచ్చు, వాళ్ళ సెల్ఫిష్గా వాళ్ళు బిహేవ్ చేసి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకొని ఈ రోజుల్లో చాలామంది పిల్లల్ని చూస్తున్నారు లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. అప్పుడు మరి పేరెంట్స్గా మనం ఏం చేయాలి?
వాళ్ళు మిడిల్ క్లాస్ పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదా ఇప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ నేను ప్రాక్టికల్గా చూసి చెప్తున్నాను. పిల్లల్ని కష్టపడి చదివిస్తారు, వాళ్ళు అవుట్ ఆఫ్ స్టే కంట్రీకి వెళ్ళిపోతారు, అక్కడ చక్కగా చదువుకుంటారు, మంచి జాబు సెటిల్ అవుతారు. అప్పుడు ఎవరైనా గ్రాటిట్యూడ్ అనేది పిల్లలకు ఉండాలా లేదా? వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మదర్ ఫాదర్ని చూసుకోవాలా లేదా? అక్కడ వాళ్ళు సెల్ఫిష్గా వేరే వాళ్ళని లవ్ చేసి మ్యారేజ్ చేసుకొని వీళ్ళని అసలు పట్టించుకోకుండా, కనీసం వీళ్ళు మా ఫ్యా మా ఫ్యామిలీ, మా మదర్ ఫాదర్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాంటి పిల్లలు మనకు అవసరమా? అలాంటి వాళ్ళ కోసం మనం సాక్రిఫైస్ చేయడం అవసరమా? మనల్ని అర్థం చేసుకొని హస్బెండ్, అర్థం చేసుకొని ఫ్యామిలీ మెంబర్సు, ఎంత చెప్పినా వినని హస్బెండ్, లేకపోతే చేంజ్ అవ్వని, అంటే అతను మారలేదు, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మన మనకంటూ ఒక లైఫ్ అనేది మనం ఏర్పరచుకోవాలి. ఈ సొసైటీలో ఎలా మనం లైఫ్ని లీడ్ చేయాలి, how it how can we do అని అవన్నీ మీరేం భయపడక్కర్లేదు. లైఫ్ అనేది చాలా విశాలంగా ఉంది. ఈ ప్రపంచం సారీ లైఫ్ అనేది చాలా స్మాలు, ఈ ప్రపంచం చాలా విశాలంగా ఉంది. కాబట్టి మనం ఎక్కడైనా రోజు కూలి చేసుకునైనా బ్రతకొచ్చు, లేదా మీ స్టడీ ఎక్కడైనా అర్ధాంతరంగా ఆగిపోయి ఉంటే దాన్ని మీరు కంటిన్యూ చేయొచ్చు. ఒక్క ఎప్పుడు కూడా మహిళలందరూ తెలుసుకోవాలి, ఆఫ్టర్ మ్యారేజ్ మీరు చదువుకున్న వాళ్ళై ఉంటే ఖచ్చితంగా జాబ్ చేయడానికి ట్రై చేయండి. లేదు చదవలేదు అంటే ఆ చదువుని కంటిన్యూ చేయండి. మీ చేతిలో ఒక సర్టిఫికెట్ అనేది ఉంటే అది మీకు మనీతో సమానం. ఎందుకంటే ఆ సర్టిఫికెట్ తోటి మీరు ఎక్కడైనా జాబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదు మీకు హ్యాండ్ వర్క్, టైలరింగ్ కానీ, లేదా మీకు ఎందులో ప్రావీణ్యం ఉందో ఏదైనా సరే, బ్యూటీషియన్ కానీ, ఇంకా ఏదైనా డిజైనింగ్ కానీ ఏదో ఒకటి నేర్చుకొని అయితే మీరు ఉండండి. లైఫ్ ఎప్పుడు ఏం లెసన్స్ నేర్పిస్తుందో మనకు తెలీదు. ఒక్కోసారి ఎవరుకి ఏం జరిగి ఏం అవుతుందో ఎలోన్గా బతకాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఎలా మనం ఉండొచ్చు, ఎలా ఉండాలి అనేది మనందరం తెలుసుకోవాలి. చా ఎప్పుడు డైవోర్స్ అయినాక ఈ మధ్యకాలంలో చాలామంది ఏం చేస్తున్నారంటే, ఆ అమ్మాయికి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండదు, ఫ్యామిలీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయి ఉంటుంది, వాళ్ళు సపోర్ట్ చేయరు, ఈ అమ్మాయి ఉద్యోగం చేసే పరిస్థితి లేదు, పిల్లలు చిన్నపిల్లలు అయి ఉంటారు, అనాథగా మిగిల మిగిలిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. హస్బెండ్ బ్యాడ్ హ్యాబిట్స్తోనో లేకపోతే వేరే ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ తోటో అమ్మాయిని వదిలేస్తాడు. అప్పుడు అమ్మాయి ఏం చేయాలి చెప్పండి? ఈ మధ్యకాలంలో చూశాను, డిగ్రీ చదువుకున్న అమ్మాయి ఇళ్ళల్లో పనిచేసుకొని బ్రతికే పరిస్థితి. అలాంటి దౌర్భాగ్య స్థితికి మనం రాకుండా ఉండాలి అంటే పిల్లల కోసం మనం కష్టపడే పరిస్థితి వచ్చింది అంటే పిల్లలకంటూ ఏదైతే హస్బెండ్ ఉన్నాడో అతని నుంచి ఏదో ఒక ప్రాపర్టీ కానీ లేదా ఫినాన్షియల్గా సపోర్ట్ కానీ తీసుకోవాలి. లేదు అంటే మనం ఎలా వాళ్ళని పెంచాలి, ఎలా వాళ్ళ కోసం వాళ్ళ లైఫ్ సెటిల్ చేయడానికి ట్రై చేయాలనే మాత్రమే చూడాలి. అట్ the same time మీరేంటి, మీ లైఫ్ ఏంటి, మీ సంతోషం ఏంటి. సంతోషం అంటే చాలామంది ఏమనుకుంటారంటే హస్బెండ్ని వదిలేసి వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటారు. లైఫ్ అంటే ఓన్లీ ఎక్స్ట్రా రిలేషన్స్ పెట్టుకొని ఎంజాయ్ చేయటమే కాదు. లైఫ్లో మనకంటూ ఒక హ్యాపీనెస్ కానీ సాడ్ కానీ ఏదైనా సరే మన లైఫ్ మనం అనుభవించేదే అది లైఫ్. ఎవరో వచ్చి ఏదో చెప్పినప్పుడు అది అందరూ అనుకున్నట్టు ఉండదండి. అందరి జీవితాలు రంగుల ప్రపంచం కాదు. అందరి లైఫ్ ఒకేలాగా ఉండాలని కూడా మనం కంపారిజన్ చేసుకోకూడదు. నీ లైఫ్ నువ్వు నువ్వేంటి అంతవరకే చూసుకోవాలి, వేరే వాళ్ళతో మనకు సంబంధం లేదు. సంతోషం కూడా నువ్వు ఎలా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు, ఎక్కడ సంతోషం దొరుకుతుంది అనేదే చూసుకోవాలి. కానీ మనం వెళ్ళే దారి మాత్రం మనల్ని ఒకరు వేలెత్తి చూపించేలా ఉండకూడదు.